కావున ఈ కార్యక్రమం.
కాసిపేట మండలంలోని మోడల్ స్కూల్లో పదవ తరగతి విద్యార్థుల వీడ్కోలు సభను ప్రిన్సిపల్ అందే నాగమల్లయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సింగరేణి కార్మికుడు కార్కూరి లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు రత్నం ప్రదీప్లు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి జీవితంలో అత్యంత కీలకమైన మలుపు పదవ తరగతిలోనే ప్రారంభమవుతుందని అన్నారు. ఏ వ్యక్తి అయినా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే పదవ తరగతి పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించాలని, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పాఠశాలకు పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఆనవాయితీగా పాఠశాల స్థాయిలో తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థులు పదవ తరగతి చదువుతున్న పాఠశాలను విడిచి వెళ్లే విద్యార్థులను అభినందిస్తూ వీడ్కోలు సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. పదవ తరగతి విద్యార్థులు తొమ్మిదో తరగతిలో ఉన్న విద్యార్థులకు దిశ నిర్దేశం చేస్తూ వీడ్కోలుగా పలికే సందర్భం జీవితంలో మర్చిపోలేనిదని అన్నారు. విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఉపాధ్యాయులు ఆశీర్వదించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పేరెంట్స్ కమిటీ సభ్యురాలు వనిత, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ చాలా మందికి ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ అయిపోయింది, బయట పడుతున్నాం అనే ఫీలింగే ఉన్నది. అంటే అంటే స్కూల్ మిస్ అవుతున్న ఫీలింగ్ ఇప్పుడు మీకు లేదు. అమ్మాయి టెన్త్ క్లాస్ అయిపోయింది, బయట పోతున్న ఫీలింగ్ ఉన్నది. కానీ ప్రామిస్ చెప్తున్నా, ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అరే మా టెన్త్ క్లాస్ ఎందుకు అయిపోయింది అని మీరు అనుకోకపోతే గుర్తు తెచ్చుకోరు వాళ్ళు. ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు నా టెన్త్ క్లాస్ ఎందుకు అయిపోయింది, మా స్కూల్ మోడల్ స్కూల్ ఎందుకు ఎందుకు వదిలిపెట్టినా అనే రోజు మీకు వస్తుంది. ఎందుకంటే మీ స్టేజ్ నుంచి మేము వచ్చిన వాళ్ళమే. అంటే ఇక్కడ ఎట్లుంటే అంటే స్కూల్ అనేసరికి చదివిపియడాలు, అంటే కొంచెం స్ట్రిక్ట్ గా ఉండడాలు అన్ని చూస్తే కాలేజ్కి వెళ్తే ఫ్రీగా హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటారు. కానీ అది అంటే ఆ కథ వేరే ఉంటది, మీకు చూస్తేనే అర్థమవుతుంది.
చదువుకుంటేనే మీ అమ్మ నాన్న మనం అంటే మనం కొన్ని స్కూల్లో ఉన్నప్పుడు కొన్ని ఎంజాయ్మెంట్ చేస్తాం. ఎంజాయ్ చేయడం ఎంత ఇంపార్టెంటో చదువుకునేది కూడా అంతే ఇంపార్టెంట్. మనం పది రోజులు ఎంజాయ్ చేసినా మనకి ఎగ్జామ్ ముందు రోజు గుర్తు రావాలి, మా డాడీ ఏం పని చేస్తాడు, ఎక్కడ పని చేస్తాడు, మా డాడీ ఒక్కరోజు పని చేస్తే ఎన్ని డబ్బులు వస్తున్నాయి, నాకు ఎంత పెడుతుండు, ఇంట్లో ఎంత చూస్తుండు. ఈ రోజు ఇరవై ముప్పై వేల రూపాయలు లేకపోతే ఒక ఇల్లు కట్టే పరిస్థితి లేదు. మీరు తప్పు అనుకోవద్దు, బోర్ ఫీల్ కావద్దు అని మనసులో తిట్టుకోవద్దు. ఇది యథార్థ కాదా? ఎందుకంటే ఒక కుటుంబాన్ని పోషించే ఒక నాన్నకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఫ్యూచర్ లో అమ్మ కాబోతారు, నాన్న కాబోతారు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ఇట్లాంటి అర్థం చేసుకుంటే భవిష్యత్తు బాగుంటది. కాబట్టి కష్టపడి చదవండి, at the same time enjoy కూడా చేయండి. కాకపోతే ఎంజాయ్ జీవితం అనేది కూడా మీ భవిష్యత్తులో నవ్వుల పాలై.
చేసుకుంటా స్కూల్కి వెళ్ళారు. మేము
అలాంటి పరిస్థితుల్లో కూడా చదువుకున్నాం. ఇప్పుడు తల్లిదండ్రుల ఆశయం మీరు పదో తరగతి అంటే ఒక మెట్టు, ఈ మెట్టు అనేది మరి మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. మీ భవిష్యత్తు మంచిగా ఉండాలంటే అందరూ కలిసికట్టుగా మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి చదవాలి, మంచి మార్కులు సంపాదించాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే సింగరేణి ప్రాంతమైనటువంటి మన పిల్లలు ఎంతో మంది మరి చాలా డబ్బులు పెట్టి కార్పొరేట్ స్కూళ్ళలో, కాలేజీలలో చదువుతూ ఉన్నారు. అలాంటి గవర్నమెంట్ స్కూల్లో మంచి విద్య అందిస్తున్నటువంటి ప్రభుత్వం, మరి ముఖ్యంగా మరి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మరి కష్టపడి విద్యార్థులకు స్టడీని మంచి విద్య అందిస్తున్నటువంటి మోడల్ స్కూలు ప్రిన్సిపాల్ గారికి మరి టీచర్లందరికీ కూడా నేను ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు చెప్తూ, పిల్లలందరూ కూడా మంచి ఇంట్రెస్ట్ పెట్టి పదో తరగతి ఎగ్జామ్.